బేతంచెర్ల నగర పంచాయతీ వారి ముఖ్య ప్రకటన. ఇందు మూలంగా యావన్ మంది బేతంచెర్ల పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ప్రభుత్వం వారు నిషేధించిన ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ గ్లాసులు మరియు ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ వస్తువులు ఉపయోగించరాదని నగర పంచాయతీ వారు ఎన్నిసార్లు తెలియజేసినా మీరు వాటిని ఉపయోగించుట మానలేదు. కావున
శాఖ అధికారులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళామూర్తులకు, స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమంలో మన బేతంచెర్ల మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం ప్లాస్టిక్ని నిషేధించాలి. ప్లాస్టిక్ వల్ల భూమిలో నీటి శాతం తగ్గిపోతుంది. భూమి యొక్క నీటి శాతం రాదు కాబట్టి ఈ ప్లాస్టిక్లో తొందరగా ఇది కుళ్ళే శాతం తక్కువ కాబట్టి ఈ ప్లాస్టిక్ని నిషేధించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన యొక్క పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, లేదంటే అనారోగ్య పాలవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరి నైతిక బాధ్యతగా పారిశుద్ధ కార్యక్రమాలకే వారికి కూడా చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. వారందరూ ఈ యొక్క కార్యక్రమంలో తలమునకలై మనకు సేవ చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్వచ్ఛ భారత్లో నైతికంగా వ్యక్తిగా ప్రతి ఒక్కరూ సహకరిస్తేనే ఇది సహకారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా నేటి పొల్యూషన్ ఎక్కువైంది కాబట్టి చెట్లు నాటండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి, ఆక్సిజన్ శాతం తగ్గిపోతుంది. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ చెట్లు నాటి పర్యావరణ పరిరక్షణ కాపాడాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు ముఖ్య అతిథి అయిన గౌరవ శాసనసభ్యులు జయసూర్య ప్రకాష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నమస్కారం. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో పాల్పంచుకున్న అధికారులకు, రాజకీయ నాయకులకు, స్టూడెంట్స్కు మరియు ఇతర సంఘాలకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రాం. ఇది మన ఆరోగ్యానికి సంబంధించిన ప్రోగ్రాం. ఇందులో ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఇది అందరి ఆరోగ్యానికి సంబంధించిన విషయం. ఇది ఒకటి, ప్రభుత్వం ఎన్నో కోట్లు పెట్టి మాకులు ఇస్తుంటే మాకులు ఎవరు వాడటం లేదు ప్యాకెట్లో. అందులో దూరం చేసుకొని అంతా బయటకు పోస్తారు. చాలా తప్పది. ఎప్పుడైతే మనం బయటపడి మానుకుంటామో మన ఆరోగ్యం బాగుపడుతుంది. మీకు ఒకసారి బాగా తెలుసు, గతంలో సిగరెట్ తాగితే బయట జొన్న వేసేవాళ్ళం, మీకు ఎంత తెలుస్తుంది.
అప్పుడు మొత్తం చాలా మార్పు వచ్చింది. అదేవిధంగా ఎవరైతే పెట్టి వండిపోతారో.
గౌరవనీయులు డోన్ శాసనసభ నియోజకవర్గ సభ్యులు శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి సార్ గారు బేతంచెర్ల పట్టణానికి రావడం చాలా సంతోషకరం. మరి ఈరోజు ప్రతి శనివారం మూడో శనివారము ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా కాలేజ్ విద్యార్థులందరూ కూడా రావడం జరిగింది. Gnana Saraswati, Pandem cements high school, Read junior college, Zilla Parishad high school, Saint Ann Saraswati Shishu Mandir వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మరి ఆ యొక్క యాజమాన్యానికి వాళ్ళకి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా మండల స్థాయి అధికారులకి, గ్రామ పెద్దలకి, తర్వాత మరి సార్ గారికి, మరి పట్టణ నాయకులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రజలందరికీ, పాత్రికేయులకి, పోలీస్ శాఖ వారికి అందరికీ పేరు పేరున, పొదుపు సంఘం వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మహత్ అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే సార్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాము. జై స్వచ్ఛాంధ్ర, జై స్వర్ణాంధ్ర.
హోటల్ యజమానులకు, కూరగాయల మార్కెట్స్, ఫంక్షన్ హాల్ మరియు కిరాణా షాపులు, చిన్న వర్తక వ్యాపారస్తుల నుండి మొదలుకొని పెద్ద వ్యాపారస్తులకు మరియు అన్ని వర్తక వ్యాపారస్తులు, మీరు మీ షాపులలో నిషేధించిన ప్లాస్టిక్ వస్తువులను ఉంచిన లేదా వాటిని అమ్మినట్లయితే మొదటిసారి 10,000 రూపాయలు, రెండవసారి 20,000 రూపాయలు జరిమానా విధించి, మూడవసారి లైసెన్స్ రద్దు చేసి మరియు సీజ్ చేయబడును మరియు చట్టపరమైన చర్యలు తీసుకొనబడునని తెలియజేయడమైనది. పశువుల యజమానులందరూ మీ పశువులను పట్టణంలోని బహిరంగ ప్రదేశాలలో తిరుగుట వలన వాహనదారులకు, పంట పొలాల్లో ప్రజలకు మరియు చిన్న పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉన్నదని పలుమార్లు హెచ్చరించినను మీరు మీ పశువులను మీ ఇంటి వద్ద ఉంచుకొనుటలేదు. కావున మీ పశువులను బహిరంగ ప్రదేశాలలో వదిలినచో ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకనే మీ పశువులను గోశాలకు తరలించబడునని తెలియజేయడమైనది. అలాగే పందుల యజమానులకు కూడా మీ యొక్క పందులను బహిరంగంగా ప్రదేశాలలో వదలకుండా మీ సంరక్షణలో ఉంచుకొనవలెను. అలా చేయని ఎడల మీ యొక్క పందులను పట్టణము నుంచి తరలించబడునని తెలియజేయడమైనది. మీ ఇంటి దగ్గరికి వచ్చి పారిశుధ్య కార్మికులకు తడి చెత్త, పొడి చెత్త మరియు హానికరమైన చెత్తను వేరు చేసి అందజేయవలసిందిగా కోరడమైనది. మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని బహిరంగ